Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు అండి. ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. పచ్చిరొయ్యలు బెండకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వీటితో పులుసు చేసుకుంటే ఇంక రుచి అదిరిపోతుందండి. ఇప్పుడు కర్రీకి కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకుంటున్నానండి. అయితే ఇక్కడ పచ్చిరొయ్యలు నీట్గా క్లీన్ చేసేసాను. తర్వాత పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసి ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకొని తర్వాత నీళ్ళు వేసి బాగా వాష్ చేసుకోవాలి. నేను వాష్ చేసాక చూపిస్తానండి. అయితే ఇక్కడ పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు కోసం ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకోవాలి. అందుకు ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసానండి. అల్లం వెల్లుల్లి, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇలా ఒక జార్ తీసుకున్నానండి. ఉల్లిపాయ కట్టర్ అయితే తీసుకున్నాను. అందులోకి ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి, జీలకర్ర వేసుకుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనకి లంచ్ బాక్సెస్ హడావిడి కదా, ఉదయాన్నే ఇలా కటింగ్కి అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. అందుకని నేను అప్పుడప్పుడు ఇలా ఉల్లిపాయ కట్టర్ తీసుకుని ఇలా కట్ చేస్తాను. మనకి తొందరగా కటింగ్ అయితే అయిపోతుంది. వీటిని ఉల్లిపాయ పేస్ట్ చేసుకుంటే మనకి ఫ్లేవర్ సరిగ్గా తెలియదండి. ఇలా కట్టర్లో వేసుకుని కట్ చేసుకుంటే చాలా చిన్న చిన్న ముక్కలు వస్తాయి, బాగుంటుంది టేస్ట్ కూడా. మీ దగ్గర ఇది లేకపోతే మిక్సీ జార్లో వేసుకుని ఉల్లిపాయ పేస్ట్ అయితే చేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఇలా చిన్న ముక్కలుగా తరగాలి. మిక్సీ జార్లో వేసుకుంటే ఇలా బరగ్గా ఆడుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే మనకి ఉల్లిపాయ పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఈ ఉల్లిపాయ కట్టర్ అయితే మనకి ఉదయం లంచ్ బాక్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం కర్రీ తయారీ విధానం చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేయాలి హీట్ అయ్యాక. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను పచ్చిరొయ్యల్ని శుభ్రం చేసి పెట్టుకున్నానండి. మనం సీ ఫుడ్ని పసుపు ఉప్పు వేసి వాష్ చేసుకుంటే మనకి క్లీన్గా ఉంటుంది. ఆయిల్ వేసానండి. హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకుని వేయించుకోవాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులోనే మనకు అల్లం వెల్లుల్లి ముక్కలు ఉన్నాయి కాబట్టి విడిగా మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని వేయించుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి పచ్చిరొయ్యలతో ఇలా బెండకాయ వేసి పులుసు పెట్టండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రుచి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అయితే చూపిస్తున్నానండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి పచ్చిరొయ్యలు వేసుకోవాలి. పచ్చిరొయ్యలు వేసాక ఒకసారి వేయించుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు కూడా బాగా వేయించుకోవాలి. పచ్చిరొయ్యలు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడు మనకి కర్రీ టేస్టీగా ఉంటుంది. పచ్చిరొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
బెండకాయలు మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతాయండి. ఇప్పుడు మనకి బెండకాయలు కూడా ఫ్రై అవుతున్నాయి. అలాగే నేను పక్కన బియ్యం కడిగి పెట్టేసానండి. అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం ఉడికిపోయాక వాష్ చేయాలండి. అయితే ఇప్పుడు మనకి బెండకాయలు ఫ్రై అయిపోయినాయి. ఇందులోకి తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక నిమిషం పాటు వేయించి తర్వాత తగినంత కారం వేసుకోవాలండి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత 1 స్పూను గరం మసాలా పొడి వేసానండి. మనకి పులుసులోకి ఇది పచ్చిరొయ్యలు వేసాం కాబట్టి కొంచెం గరం మసాలా పొడి వేసుకోవాలండి. అప్పుడు మనకి టేస్ట్ బాగుంటుంది. వేసాక బాగా కలుపుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పులుసు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ సెపరేట్ అయిపోయిందండి మనకి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ వేసుకోవాలి. నేను ముందుగానే చింతపండుని కడిగి నానబెట్టానండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. దాన్ని నానబెట్టానండి వాటర్ వేసి. ఇప్పుడు మనం చింతపండు రసం అయితే తీసుకుందాము. ముందుగా మనం ప్యాన్లోకి 1 గ్లాసు వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కలుపుకొని పొంగొచ్చే వరకు కూడా మరిగించాలి. తర్వాత మనం చింతపండు రసం వేసుకోవాలండి. ఇలా పొంగొచ్చినప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు నేను చింతపండు రసం వేస్తున్నాను. వేసాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక ఇది మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కలు పచ్చిరొయ్యలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించాలండి. పైన మనకు ఆయిల్ సపరేట్ అవ్వాలి. అయితే ఇప్పుడు మూత పెట్టానండి. 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. మనకి ఆయిల్ సపరేట్ అవ్వాలి. అప్పటి వరకు కూడా ఇది ఉడికించాలి. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే పులుసు అయితే ఉడికిపోయిందండి. కొంచెం దగ్గరికి రావాలి. మళ్ళీ 2 నిమిషాల పాటు ఉడికించాను. చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసానండి. మనకి బెండకాయ పచ్చిరొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా పచ్చిరొయ్యలు బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కలుపుకొని తింటే ఇంక రుచి అదిరిపోతుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.